Yeah, good morning all of you. Voice is clear? మా వాయిస్ వినపడుతుందా? Let me confirm. Say sir no.
Good morning అండి. ఓకేనా sir?
Yeah, good morning.
Voice and
Yeah, done guys. Last క్లాసెస్లో మనం జిఎస్టీ కాన్ఫిగరేషన్ ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి అనేసి మనం క్లియర్గా డిస్కషన్ చేయడం జరిగింది. ఓకే, సో టుడే క్లాస్లో మనకి పార్క్ డాక్యుమెంట్ అంటే ఏంటి, hold document అంటే ఏంటి, ఎప్పుడు వీటిని యూజ్ చేస్తారు, ఏ సిచ్యువేషన్లో యూజ్ చేస్తారు అనేది టుడే క్లాస్లో మనము క్లియర్గా డిస్కషన్ చేద్దాం. ఓకే, ఇక్కడ చూడండి. So you can use document parking to enter and store incomplete documents in the SAP system without performing extensive entry checks. It can be edited. It puts a limits on the fields that can be edited in a park doc. So park document అంటే ఇన్కంప్లీట్ డాక్యుమెంట్ అంటాం. ఇక్కడ పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఉండదు, పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఉండదు. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ రెంట్ 10,000 అనుకోండి, మనకు తెలీదు, 5,000తో మనం ఎంటర్ చేసుకుంటాం. దాన్ని మళ్ళీ ఎలా ఎడిట్ చేయాలి, ఆ అమౌంట్ని ఎలా రెక్టిఫికేషన్ చేసుకోవాలి, సో అనేది పార్క్ డాక్యుమెంట్లో మనం చూస్తాం. ఇది జస్ట్ స్టోర్ అవుతుంది, పోస్ట్ అవ్వదు. ఎందుకంటే మనకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ తెలియదు కాబట్టి జస్ట్ మనము ఒక 5,000 జస్ట్ ఎంటర్ చేసి పెట్టుకొని మళ్ళీ సీనియర్ టోటల్ అమౌంట్ చెప్పినప్పుడు అదే ఇన్వాయిస్ ఓపెన్ చేసి మళ్ళీ ఎడిట్ చేసుకోవచ్చు. ఆ అవకాశం మనకి పార్క్ డాక్యుమెంట్లో ఉంటుంది. ఓకే, యాక్చువల్గా రెంట్ వచ్చేసి 10,000, నాకు తెలియక 5,000తో నేను ఎంటర్ చేశాను. ఎండ్ యూజర్ తెలియక 5,000తో ఎంటర్ చేశాడు. మళ్ళీ అతను సీనియర్ అకౌంటెంట్ అడిగి 5,000 కాదు 10,000 చెప్పారు. దాన్ని మళ్ళీ ఎడిట్ చేయాలి, మీరు మళ్ళీ ఎడిట్ అనేది చేయాలి. ఎగ్జాంపుల్ చూడండి ఇక్కడ configuration steps. GL posting FB50, GL line item display FBL3N, post park document FBV0, park document F-64, post park document FBV0, display document FB03.
Single entry mode, double entry mode ఉంటుంది. ఇది రెండింటిలో పోస్ట్ చేయొచ్చు. SAP open చేస్తున్నాను. FB50. Okay, only మన డెబిట్ ఎంట్రీ వేసాం, అందుకే అది అలా వచ్చింది. క్రెడిట్ ఎంట్రీ కూడా వేయాలి. SBI bank credit 5000 bank account. Okay, debit credit రెండు తీసుకుని చూడండి. ఇప్పుడు దీన్ని నేను పార్క్ చేస్తున్నాను. రెంటే తీసుకున్నాను మా, రెంటే తీసుకుని పార్క్ చేస్తున్నాను. SA-01. Okay, ఇప్పుడు చూడండి FBB0 కింద ఓపెన్ చేయండి. ఇలా ఇప్పుడు చూడండి 5000 కదా, నేను 20,000 తీసుకున్నాను. సిమ్యులేట్ చూడండి, ఇక్కడ పైన పార్క్ పైన క్లిక్ చేస్తే పార్క్ వస్తుంది అనమాట. ఇక్కడ పోస్ట్ ఉంది కదా, పోస్ట్ ఇవ్వండి, అప్పుడు వచ్చేస్తుంది. Document 13 was posted in company code. ఇప్పుడు పోస్ట్ అయింది 20,000. ఓకే, వెళ్ళి చెక్ చేయండి. లిస్ట్లోకి వెళ్ళి రిఫ్రెష్ చేయండి. లాస్ట్లో చూడండి 13th 8 తారీఖున 9th month 20,000 మారింది చూడండి.
Okay, this is called park document. దీంట్లో చేయొచ్చు. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ F-65లో కూడా చేయొచ్చు. /n F-65. ఇది చూడండి, డైరెక్ట్గా పార్క్ డాక్యుమెంట్ హెడ్ ఇలా కనబడుతుంది. ఈరోజు డేట్ ఇస్తున్నాను. SA document 11, rent account 40. ఒకవేళ నేను ఇక్కడ 40,000 ఇస్తున్నా, యాక్చువల్గా 50,000 ఉంటే నేను 40 ఇచ్చు. 50 bank account 40 document park document. Document 14 was parked. చూడండి, 40,000తో 14 బిల్ నెంబర్ పాస్ అయింది. ఇప్పుడు దీన్ని నేను 50,000గా మార్చాలి. FBV0 rent open చేయండి. రెంట్ ఓపెన్ చేసి 50 ఇవ్వండి. బ్యాక్. తర్వాత SBI bank open చేయండి. బ్యాక్. ఇప్పుడు డాక్యుమెంట్లో వెళ్ళి post document 14 was posted in company. లిస్ట్లోకి వెళ్ళి రీఫ్రెష్ చేయండి. లాస్ట్లో అండర్లో చూడండి, 40,000 కాస్త 50,000 మారింది. This is called park document. అంటే దీని ఇన్కమ్ డాక్యుమెంట్ మన దగ్గర పూర్తి ఇన్ఫర్మేషన్ లేనప్పుడు మనకు తెలిసిన అమౌంట్ ఎంటర్ చేసి పెట్టుకుంటాం. తర్వాత అసలు ఒరిజినల్ అమౌంట్ తెలిసినప్పుడు దాన్ని మళ్ళీ ఎడిట్ చేసుకొని సేవ్ చేసుకుంటాం. ఇది పార్క్ డాక్యుమెంట్ అంటాం. నెక్స్ట్ hold document చూడండి. సేమ్ hold document కూడా దీనిలాగానే వచ్చేస్తుంది.
బట్ దీనిలో కొంచెం వేరు. hold document కూడా ఇన్కంప్లీట్ డాక్యుమెంట్ అంటారు మా. దీంట్లో ఏంటంటే టెంపరరీ నెంబర్ జనరేట్ అవుతుంది. పార్క్ డాక్యుమెంట్లో టెంపరరీ నెంబర్ జనరేట్ అవ్వదు. అది ఎంత అమౌంట్ నువ్వు పోస్ట్ చేసావో తెలుసు, చూడడానికి ఛాన్స్ ఉంటుంది. కానీ హోల్డ్ డాక్యుమెంట్లో టెంపరరీ నెంబర్ జనరేట్ అవుతుంది. మనం ఎంత ఇన్వాయిస్ అమౌంట్ ఎంటర్ చేసామనేది తెలుసుకోలేము. ఇది కూడా ఇన్కంప్లీట్ డాక్యుమెంట్ అంటాం. దీనికి సంబంధించిన కాన్ఫిగరేషన్ స్టెప్స్ మీరు చూస్తే create hold document FB11, GL item display FBL3N, display document FB03. ఇది ఎలా చేయాలో చూద్దాం. /n FB11 enter post document చూడండి. ఇక్కడ ఈరోజు డేట్ ఇస్తున్నాను, SA rent 40. So నేను యాక్చువల్గా 80,000 ఇస్తున్నాను, వాళ్ళకు 1 lakh అనమాట. 50 డాక్యుమెంట్ సిమ్యులేట్, ఇక్కడ hold document ఇచ్చాడా? ఓకే, ఒక్కసారి బ్యాక్ వస్తున్నాను, మళ్ళీ ఒకసారి ఎంట్రీ పాస్ చేస్తున్నా. డాక్యుమెంట్లోకి వెళ్ళి డైరెక్ట్గా ఇక్కడ హోల్డ్ చేస్తున్నాను.
ఇది కూడా జస్ట్ స్టోర్ అవుతుంది. చూడండి, స్టోర్ అయ్యే మూమెంట్లో నెంబర్ అడుగుతుంది. 123, document 123 was held or hold. ఇది ఎలాంటి ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్కి ఎఫెక్ట్ చూపించదు. బట్ ఇది కూడా FBL3Nలో చూపించదు. అసలు మనం ఎంత అమౌంట్ పోస్ట్ చేసామో కూడా చూపించదు. దీనికి సపరేట్గా ఐడి అంటూ ఏం లేదు. నువ్వు 123 అని గుర్తుపెట్టుకోవాల్సిందే. చూడండి, ఎక్కడ కూడా ఆప్షన్ లేదు. సో మళ్ళీ అదే ప్లేస్లోకి వెళ్ళాలి. FB11 /n FB11, ఇక్కడ 123 అని టైప్ చేయండి. మీరు చేసినంటే బయటకు వస్తుంది. 80 తీసేసి ఇక్కడ 1 lakh ఇస్తున్నాను. బ్యాక్, SBI bank కూడా ఓపెన్ చేయండి. బ్యాక్. ఇప్పుడు ఇక్కడ పోస్ట్ చేస్తున్నాను. Document 15 was posted in company code. ఇప్పుడు కావాలంటే వెళ్ళి చూడండి, ఇక్కడ వచ్చి ఉంటుంది 1 lakh. ఇక్కడ చూడండి, లాస్ట్లో 1 lakh వచ్చింది. వీటన్నిటిని చూడాలంటే /n FB03లో వెళ్తే ఈరోజు మనం ఏ ఎంట్రీస్ పోస్ట్ చేసామో అవి చూడొచ్చు. ఈరోజు డేట్లో చూడండి, 13, 14, 15. అవి park document, hold document కావాలంటే ఓపెన్ చేయొచ్చు. ఓపెన్ చేసి కూడా చూడొచ్చు. Okay, these are the hold document and park document. రెండు కూడా ఇన్కంప్లీట్ డాక్యుమెంటే. హోల్డ్ డాక్యుమెంట్లో టెంపరీ నెంబర్ జనరేట్ అవుతుంది. సో తర్వాత జిఎల్ లైన్ ఐటమ్ డిస్ప్లేలో కనిపించదు. సో కానీ పార్క్ డాక్యుమెంట్ మనం ఎంత అమౌంట్ పోస్ట్ చేసామో చూసుకోవచ్చు, దాన్ని ఎడిట్ కూడా చేసుకోవచ్చు. హోల్డ్ డాక్యుమెంట్ అట్లా కుదరదు. ఒకవేళ నువ్వు నెంబర్ మర్చిపోయారంటే ఇంక అంతే. ఓకే, అది రెండింటికి డిఫరెన్స్. క్లియర్ అర్థమైందమ్మా శాంతి? అది క్లియర్ అయిందమ్మా? నిన్న ఏదో ఎర్రర్ అన్నా?
Shanti, voice is clear? Okay, ఈరోజు చూస్తామా, నేను ఒకసారి నీకు మెసేజ్ చేస్తాను. ఓకేనా? యా, ఒకసారి చాట్ జీపీటీలో, పర్ప్లెక్సిటీలో, నెట్లో అన్నీ చూడకూడదు.
క్లియర్ లేదు సార్, క్లియర్ అవ్వలేదు సార్.
ఓకే అమ్మా, చూద్దామా ఒకసారి. ఓకేనా?
Okay sir.
Yeah, that guys.
Try చేశాను సార్. అవి OBY9 forex gain అని చూపిస్తుంది. అవి కూడా చేశాను కానీ రావట్లేదు.